ఇక తుఫాన్ ప్రభావంపై మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు. పృథ్వీ, చెప్పండి.
యా గగన, ఇప్పుడు మనం చూస్తున్నాం నిన్న ఏదైతే భారీ ఈదురుగాలులు, భారీ వర్షాలతో ఎడతెరిపి లేకుండా కురిసిన ఈ వర్షాలతో మొత్తం జిల్లా మొత్తం అస్తవ్యస్తంగా మారింది. సముద్ర తీర ప్రాంతాల్లో భారీ ఆందోళనకరంగా మారింది. అలాగే మనం చూసుకుంటే ఈ పలాస, ఇచ్చాపురం ఇటు సైడ్ భారీ వర్షాలు కురిశాయి. ఆ ఏదైతే ఉద్దానం ప్రాంతం ఉందో ఆ ఉద్దానం ప్రాంతంలో భారీగా కొబ్బరి చెట్లు, ఈ ఈ కొబ్బరి చెట్లు, జీడి మామిడి ఈ తోటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అవన్నీ నేల కొరిగాయి. ఆ రైతులు కూడా భారీగా ఇబ్బందులు పడ్డారు. అలాగే మత్స్యకారులు చూస్తుంటే ఈ మూడు రోజులు ఎవరు తీరానికి వేటకెళ్ళొద్దని ఇప్పటికే ఆ ఆ వేట నిషేధం ప్రకటించారు. అలాగే జిల్లాలో ప్రత్యేక అధికారి చక్రధర్ బాబు కూడా మొత్తం అధికారులందరినీ సమాయత్తం చేస్తూ ఎక్కడికక్కడ అంటే కరెంటు ఏది విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా, అంటే ఏదైతే ఆ బియ్యం గాని ఆ సరఫరాల అంతరాయం లేకుండా చూసుకోవడం, ఆ అలాగే కొన్ని ప్రాంతాల్లో రోడ్లన్నీ గుంతలు పడి ఆ రవాణా కూడా ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా మారడం మనం చూసాం. అలాగే ముఖ్యంగా చూసుకుంటే ఈ జిల్లాలో ఈ వరి పంట అనేది చాలా ముఖ్యంగా మనం చెప్తుంటాం. అంటే ఉద్యాన పంటలు ఉన్నా కానీ ఈ వరి ఎక్కువగా వేస్తారు. అయితే ఈ వరి చాలా ప్రాంతాల్లో ఈ వరి ఏదైతే ఉందో ఒక పక్కకి ఒరిగింది. మరో ట్వంటీ డేస్ థర్టీ డేస్ లో ఏదైతే ఈ పంట చేతికొచ్చి వస్తుంది అనుకున్న సమయంలో ఆరుగాలం పండించిన రైతులకి ఆ ఆఖరికి కన్నీరే మిగిలిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మనతో పాటు కొందరు ఉన్నారు, వారితో మాట్లాడి సమాచారం తెలుసుకుందాం. చెప్పండి, అంటే గింజ ఏదైతే ఉంది కదా, కొన్ని
ఎంత పాలు పట్టిన టైం అప్పుడు పడిపోయింది.
పాలు పట్టిన తర్వాత
పాలు పట్టిన టైం పడిపోయి మొత్తం పానేస్తుంది.
అంటే ఎన్ని రోజులు రావచ్చు పంట మనకి?
ఈ పంట మాత్రం మనకు ఒక నలభై రోజులు ఇరవై రోజులు అయిపోయింది.
నలభై రోజులు అవుతుంది. మరి ఇప్పుడు ఇది మామూలుగా నష్టం ఎంత ఉండొచ్చు?
ఈ నష్టం అంత చెప్పలేము మేము. నష్టం ఇది అంతా నష్టం. ఇది ఈ పడిపోందాలు నష్టమే. నీరు పోరలేదు కాబట్టి పడిపోందాలు నష్టమే. ఈ అదో నిలబడి ఉంటే అది వస్తుంది కాదు.
అప్పట్లో యూరియా కష్టాలు ఎదుర్కొన్నారు, ఇప్పుడు ఈ కష్టం ఏమంటారు?
ఊరియా కష్టం అంతా ఊరియా దొరకలేదు మాకు.
ఇప్పుడు దీని పరిస్థితి ఏంటి ప్రస్తుతం?
దీని పరిస్థితి అంతే అంతేనే, పోద్ది ఇది పోయినట్టే.
పోయినట్టే. సో ప్రభుత్వం నుంచి మీకు ఎటువంటి ఇది కావాలి?
మాకేటి ఇవ్వడం లేదు.
చెప్పండి,
ఏటి అందడం లేదు మాకు.
ఈ పంట గురించి.
పంట పోయింది, వర్షాకాలం వచ్చేసి తుఫాను వచ్చేసి ఏది నాలుగు ఎకరాలు పోయింది, పడిపోయింది. నోటికి వచ్చిన టైం అప్పుడు మాకు ఏం చేయాలి తోచట్లేదు. తర్వాత ఏంటంటే మరి ఏదో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అప్పుడు ఊళ్ళో కూడా మాకు కష్టం దొరకలేదు. అదే ఈ ప్రభుత్వం నష్టపరిహారం ఇవన్నీ ఉంటే మాకు ఏదో అందుబాటు చేస్తే ఏం కావాలి.
అది ఇప్పుడు చూస్తున్నాం మనం, ఈ పంట అనేది ఇక్కడే కాదు చాలా ప్రాంతాల్లో పంట అనేది ఒక పక్కకు ఒరిగిపోయింది. చేతికి అందే పంట ఏదైతే కోల్పోవడం అత్యంత బాధాకరంగా ఉందని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కదా
పృథ్వీ, అసలు అంటే భారీ ఈదురుగాలులతో పంట అయితే నేల కొరిగినట్లు తెలుస్తుంది. అసలు దీనిపైన అధికారులు రైతులకు ఏ విధమైన భరోసా ఇస్తున్నారు?
అధికారులు ఏమంటున్నారంటే ఇప్పటికే ఈ ఏదైతే ఉందో ఈ పంట ఈ ఈదురుగాలు వచ్చే టైంలో పంట నష్టం ఎంతో కొంత నివారించేందుకు ఆ ముఖ్యంగా ఆ చేలల్లో ఏదైతే నీరు నిల్వ లేకుండా ఆ నీరుని ఎప్పటికప్పుడు స్టాగ్నెట్ అవ్వకుండా బయటికి అంతర్గత కాలువల ద్వారా కానీ చిన్న కాలువల ద్వారా ముఖ్యంగా ప్రధానంగా బయటికి అయితే పంపించే ఏర్పాట్లు అయితే మీరు చేసుకోండి అని చెప్తున్నారు. అలాగే ఈ ఈదురు గాలులకి ఈ పంట ఏదైతే ఇప్పుడు ఇలా నేల కొరుగుతుందో ఆ కొన్ని దగ్గరలో ఇదంతా పోయినట్టుగానే మనకి తెలుస్తుంది. అయితే వీటి అంచనా అనేది ఆ రేపుగా ఎల్లుండి కానీ వ్యవసాయ అధికారులు, ఆ రెవెన్యూ అధికారులు వీళ్ళందరూ కలిసి ఈ పంట నష్టం అనేది అంచనా వేస్తారు. అంచనా వేసి దానికి చర్యలు తీసుకోవాలో ఒక వారు చేస్తారు కదా.
ఎస్, ఇక కొన్ని ప్రాంతాల్లో వర్షం ఎక్కువయ్యి అంటే లోతట్టు ప్రాంతాలు మునిగినట్లు తెలుస్తుంది. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చారు.
యా, లోతట్టు ప్రాంతాలు అనేది అంటే ఈ నదీ క్యాచ్మెంట్ ఏరియాస్ కానీ ఈ సముద్ర తీర ప్రాంతాల్లో కానీ ఈ ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఇప్పటికే పెట్టారంటే పాఠశాలలో కానీ లేదంటే కొన్ని ఈ సీ కోస్టల్ ఏరియా అయితే తుఫాన్ బిల్డింగ్స్ కానీ ఇప్పటికే పెట్టున్నారు. పెట్టి అందులో ఆఖరికి వారు కొన్ని సందర్భాల్లో నిరాకరించారు. నిరాకరిస్తే వారికి అంత బియ్యం అంటే ఒక ఇరవై రెండు కేజీల బియ్యం, అలాగే కొంత ఆర్థిక సాయం ఒక రెండు వేలు మూడు వేలు ఇస్తామని చెప్పి కూడా అలాగైనా వస్తారని చెప్పి అలా చెప్పించైనా ఆ పునరావాస కేంద్రాలకైతే తీసుకువెళ్లారు నిన్న. అయితే ఈ ఎఫెక్ట్ ఈ తీరం దాటిన సందర్భంగా మళ్ళీ వారందరూ తమ ఇళ్ళకి వెళ్ళే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది కదా.
పృథ్వీ, చెప్పండి, అసలు ఎన్ని పునరావాస శిబిరాలు ఏర్పాటు చేశారు అండ్ అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు?
మొత్తం ఆ జిల్లా వ్యాప్తంగా మొత్తం ఎయిటీ ఫోర్ పునరావాస కేంద్రాలు అనేవి ఏర్పాటు చేశారు. అంటే ఆ పునరావాస కేంద్రాల్లో వైద్య సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. పడుకోవడానికి ఆ బెడ్స్ కానీ అవన్నీ, ఆ ఫుడ్ ఏర్పాటు కానీ అన్ని రకాల సదుపాయాలు చేశారు. వారి ఇంటి నుంచి అక్కడికి వచ్చేందుకు ఏమైనా అవసరమైతే ట్రాన్స్పోర్ట్ కానీ వాళ్ళు అరేంజ్ చేశారు ఆ రెవెన్యూ ఆఫీసర్స్. ఇది ఇది కాక అక్కడ update.
Yes, thank you for the update Prithvi.